Satish, మీకు ఈ మధ్య బీజేపీ నేతలు కూడా ఏపీలో జగన్ షర్మిల లాగా ఇక్కడ కేసీఆర్ కవిత మధ్య ఏదో జరుగుతుంది, ఏమో అవుతుంది అని బీజేపీ నేతలు కూడా కామెంట్ చేస్తున్నారు.
హ్మ్.
అంటే కేసీఆర్కి అత్యంత సన్నిహితంగా మొదటి నుంచి కేసీఆర్కి పర్సనల్ సెక్రటరీగా, అంటే ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు పర్సనల్ సెక్రటరీగా ఉన్నారు, ఆ తర్వాత ఎమ్మెల్సీ కూడా అయ్యారు, ఇప్పుడు నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్లో ఉన్నారు, ఇప్పుడు టీఆర్ఎల్డీకి రాష్ట్ర అధ్యక్షుడిగా కపిలవాయి చాలా అవగాహన ఉన్న వ్యక్తి.
అవును. హ్మ్. రెండు ఆ కుటుంబ వ్యవహారాల మీద ఎక్కువ అవగాహన ఉన్న వ్యక్తి.
కేసీఆర్ కేసీఆర్ కుటుంబంతో అత్యంత సన్నిహితుడు ఆయన.
హ్మ్.
దిలీప్ గారు మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం దిలీప్ గారితో కూడా. దిలీప్ గారు, ఏంటి కే కవిత రాసిన లేఖను ఎలా చూస్తారు? మీరు బీఆర్ఎస్లో మొదటి నుంచి ఉన్నారు, ఉద్యమ సమయంలో ఉన్నారు, చాలా సంక్షోభాల్లో మీరు కేసీఆర్ వెన్నంటి ఉన్న వ్యక్తి. ఈ లేఖ కూడా ఒక సంక్షోభానికి దారితీసేలా మీకు కనిపిస్తుందా?
నమస్తే కళ్యాణ్, మీకు వీక్షకులు కూడా నమస్కారం. ఒకటి, ఆమె ఫ్రస్ట్రేషన్లో ఉన్న విషయం మనందరికీ తెలుసా. తర్వాత కేసీఆర్ వరంగల్ సభలో కూడా ఆయన కేవలం ఒక కేటీఆర్నే ప్రమోట్ చేశాడు తప్ప ఎవరు ఆ పార్టీలో ఉన్న ప్రముఖ నేతల ఫోటోలు కూడా లేవు. గతంలో మీకు తెలుసు, వాళ్ళు మీటింగ్ పెడితే ఆ స్టేజ్ మీద మూడు వందల మంది ఉంటే వెనక కూడా మూడు వందల ఫోటోలు ఉండేవి.
అవును
అటు ఇటు పెద్దవి పెట్టుకున్న చిన్న చిన్న తలకాయలు పెట్టేవాడు. అసలు అవన్నీ తీసేసి ఓన్లీ కేటీఆర్ని ప్రమోట్ చేసినట్టుగా కనపడతా ఉంది. యాక్చువల్లీ మీరు అన్నారు కాబట్టి ఆ కుటుంబంతో నాకు కూడా సన్నిహిత సంబంధాలు గతంలో ఉండేవి కాబట్టి అసలు వాడు ముగ్గురు మూడు భిన్న ధృవాలు. హరీష్కి కేటీఆర్ పడదు, కవితకు కేటీఆర్ పడదు. ఈ రకంగా వాళ్ళు ఆల్రెడీ డిఫరెంట్ పర్సనాలిటీస్, వాళ్ళ ఒకళ్ళొకళ్ళు పోటీ కింద పనిచేస్తారు తప్ప గొడుగు కింద పనిచేస్తారు. ప్రెసిడెంట్ అంటే మీరు రాజ సంక్షోభం అనేది ఇప్పటి నుంచి కాదు, అసలు వాళ్ళు రాజకీయాలు రాకముందు నుంచి కూడా ఉంది అది. సో అందువల్ల ఈరోజు ఆమె మరి తన ప్రొజెక్షన్ ఒకటి లేకపోవడం, తర్వాత మధ్యకాలంలో తన జైలు పోయి రావడం, ఇవన్నీ రకరకాల పర్సనల్గా ఒక ఒత్తిడికి గురైనటువంటి వ్యక్తి ఆమె.
అవును
కాబట్టి ఈరోజు మరి ఓపెన్ లెటర్ రాయడానికి కూడా మీరు అన్నట్టు ఆ ఫ్రస్ట్రేషనే కారణమై ఉండాలి. అదర్వైజ్ ఇప్పుడు కేసీఆర్ సంగతి మనకు తెలుసు కదా, ఈ పూట మీకు బీజేపీతో కలిసినట్టుగా కనపడితే తెల్లారి కాంగ్రెస్ కూడా కలుపుతాడు. ఎన్నో సందర్భాల్లో చూసాం. మహాకూటమి కంటే ముందు కాంగ్రెస్ కూటమిలో కాంగ్రెస్ కేసీఆర్ కలిసి కాంటెస్ట్ చేసిన తర్వాత మహాకూటమి వచ్చినప్పుడు టీడీపీ, తెలంగాణ వద్దన్న సిపిఎం, సిపిఐతో కలిసి పోటీ చేశాడు.
హ్మ్.
సో మళ్ళా బీజేపీతో కూడా నేనే ఉన్నాను, రాజ్నాథ్ సింగ్తో పోయి లోకల్ బాడీ అలయన్స్ పెట్టుకుందాం సార్, బీజేపీ మీరు అనుకూలమైన నిర్ణయం తెలంగాణకు తీసుకుంటే we are prepared to contest local bodies అండి. ఎందుకంటే అప్పట్లో మీకు జ్ఞాపకం ఉద్యమ కాలంలో లోకల్ బాడీస్తోనే టీఆర్ఎస్ ప్రస్థానం మొదలైంది.
అవును, కరీంనగర్
అవును.
బట్ దానికి అనుగుణంగా
నిజామాబాద్ రెండు లోకల్ బాడీస్ గెలిచారు. అవును
హ్మ్.
గెలిచారు, చాలా గెలిచారు.
అవును
వాళ్ళ రాజకీయ ఉనికి అనేది అక్కడి నుంచి మొదలైంది. సో అట్లాంటప్పుడు నిజంగా అప్పుడు బీజేపీ కూడా స్థానికంగా అంత బలంగా లేదు. రాజ్నాథ్ సింగ్ గారు యాక్సెప్ట్ చేశాడు ప్రపోజల్ చేసి వెంటనే మెసేజ్ ఇస్తే అద్వానీ గారు రథయాత్రలో ఉన్నాడు. ఆయన మహారాష్ట్ర నుంచి తెలంగాణలో అడుగు పెట్టడమే అడుగు పెట్టడమే మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో తెలంగాణ ఇస్తామని ప్రకటించారు. ఆ తర్వాత రాజ్నాథ్ సింగ్ రోజులు ట్రై చేశాడు కాంట్రాక్ట్ చేయడం. రకరకాల అనుభవాలు, రకరకాల కవిత కనిపించి బీజేపీ మద్దతు ఉన్నారేమో అని ఆమె అన్నది కదా రాతలు ఆ లెటర్లో.
అవును.
అది రేపు ఉంటుందనే గ్యారంటీ లేదు. ఈరోజు డెఫినెట్లీ బీఆర్ఎస్ అనేది ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచిన దగ్గర నుంచి, అదే మామూలు నెంబర్ కాదు, ఒక్కసారిగా ఎంపీ ఎలక్షన్ వచ్చే వరకు జీరోకి పడిపోయింది. అంటే ఆల్మోస్ట్ ఆ పార్టీ ఉనికి లేకుండా పోయింది. ఈ రోజు వాళ్ళు మళ్ళీ తిరిగి చర్చలోకి రావడానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ ఫెయిల్యూర్. కాంగ్రెస్ ఈరోజు ఆరు హామీలు ఇవ్వలేక ముఖ్యమంత్రి సతికిలబడి నేనేం చేయలేను, నన్ను కాల్చు తినంటే చంపు
అంటే దిలీప్ గారు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కొంత వీక్ అయిందని మీరు అంటున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వంపై కొంత వ్యతిరేకత వచ్చింది, బీఆర్ఎస్కి మొన్నటి సభ తర్వాత కొంత ఊపు వచ్చింది, ఇలాంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు కవిత కవితే అంటే కేసీఆర్ని క్వశ్చన్ చేస్తూ కవిత రాయడం లేక దీన్ని ఎలా చూడాలి?
పరిస్థితి.
అంటే ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్కి కొంత నష్టం చేకూరుస్తుందా? కవిత ఏం చేయబోతుందంటే ఏం చెప్తారు మీరు?
అంటే ఆమె వ్యూహం ఏమై ఉండొచ్చు?
ఒకటి మీకు ఒకటి నేను మీ జ్ఞాపకం ఉంటే పాలిటిక్స్లో ఇద్దరు ఒకటేసారి వచ్చారు, కవిత అండ్ కేటీఆర్.
అవును
వచ్చిన సందర్భంలో ఇద్దరు సీట్లు అడిగారు, ఇద్దరు ఎమ్మెల్యే అయిదాం అనుకున్నారు ముందు అప్పట్లో ఉద్యమ కాలంలో నేను చెప్పేది. అయితే అప్పుడు కేసీఆర్ ఏమన్నాడంటే ఆయన ఇద్దరిని అసలు వాళ్ళిద్దరిని తీసుకోవడానికి కూడా ఇష్టపడే పడలే ఆయన, ఎందుకంటే అది ఉద్యమ పార్టీ, చర్చ జరుగుతుంది, అనవసరమైన డిబేట్ వస్తుందని ఆయన వారించే ప్రయత్నం చేస్తే కేటీఆర్ అంటే ట్రెమెండస్ ప్రెషర్ పెట్టాడు ఆయన.
అవును
కవిత కూడా ట్రెమెండస్ ప్రెషర్ పెట్టింది. అప్పుడు నన్ను కూడా అడిగారు, మీరు మా డాడీ చెప్తే మా పని అయిపోతుంది అనే లెవెల్లో, అంటే అంత సన్నిహితంగా ఉంటున్నప్పుడు కేసీఆర్ నేను.
అవును అవును
అయితే నేనైనా ఇద్దరు ఎట్లా కాంటాక్ట్ చేస్తారు, ఇద్దరిలో ఎవరో వాళ్ళు చూజ్ చేసుకోండి, అసలే ఉద్యమ పార్టీ అంటే. వారం రోజులు తిరిగి మాట్లాడుకొని వచ్చి కవిత చెప్పింది నేను కాంటెస్ట్ చేయలేదు, అన్న ఒకటే చేస్తానంటే అప్పుడు ఆయన సిరిసిల్ల పోయి గెలిచాడు, మీ జ్ఞాపకం ఉంటే.
అవును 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 టూ
టూ థౌజండ్ నైన్లో
అప్పుడు ఎంట్రీ అది.
థౌజండ్ నైన్లో అవును
ఆ తర్వాత ఆయన జనరల్ సెక్రటరీ చేద్దాం అనుకుంటే ఎవరు ఒప్పుకోలే పార్టీలో, చాలా మంది అపోజ్ చేశారు. కేసీఆర్ నన్ను పిలిచి చెప్పాడు, అందరితో మాట్లాడి ఏం చేస్తావో తెలియదు, నేను వాడు జనరల్ సెక్రటరీ చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు ఉద్యమ పార్టీలో జయశంకర్ లాంటి వాళ్ళు అప్పుడు ఇప్పుడు ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. సో దానివల్ల మీ అందరితో మాడాల్సిన పరిస్థితి వచ్చింది అప్పుడు ఆయన జనరల్
దిలీప్ గారు
సెక్రటరీగా ప్రకటించడానికి. అక్కడి నుంచి చాలా దూరం వచ్చి పార్టీ రకరకాల మార్చింది. ఆ జాగృతి అంటే పాలిటిక్స్ కంటే దానికి ఇంకా సమయంలో మీరు జాగృతి సెక్రటరీ, జాగృతి ఇది అది అనుకుంటూ ఎంత నిర్మాణం చేస్తుంటే ఒక కాంట్రబర్ట్ సిచ్యువేషన్ క్రియేట్ చేసింది కేసీఆర్కి. ఆయన తప్పనిసరి పరిస్థితులు నిజామాబాద్ సిటీ వాసి వచ్చింది అమ్మాయి, అంతకుముందు వద్దనుకున్నవాడు.
అవును అవును అవును
సో అప్పుడు ఆమె తన పవర్, శక్తి, తన ఆర్గనైజేషన్ స్కిల్స్ దానికి ఎగ్జిబిట్ చేసింది. మరి ఏమైందో తెలియదు, ఆ తర్వాత నిజామాబాద్ గెలిచిన తర్వాత జాగృతిని వదిలేసింది, బతుకమ్మలో కూడా లేపింది, దాన్ని వదిలేసింది. ఆమె కనుక అక్కడే పట్టుకొని ఉంటే అది డిఫరెంట్ ఉండేది. మీరు ఇంతకుముందు అన్నట్టు ఓడిపోయినా కేసీఆర్ డాక్టర్ కాబట్టి ఎమ్మెల్సీ చేశారు, ఆ డాక్టర్ కాబట్టి మళ్ళోసారి అవకాశం ఇచ్చారు. జైలు పోయినా సరే ఈరోజు ఆమె ఎమ్మెల్సీగా ఉంది. ఇంకోటి ఆమె క్రెడిబిలిటీ కూడా దెబ్బతినడానికి ఆ లిక్కర్ స్కామ్ అంటే పెద్ద కారణం.
అవును.
ఇదివరకు గతంలో ఉన్న ఇమేజ్ కవితకు ఈరోజు లేదు.
కానీ ఫ్రస్ట్రేషన్ ఉంది కదా. సో పార్టీని తప్పటానికి ఆమెకు ఒక అవకాశం, ఆస్కారం ఏర్పడ్డాయి అక్కడ.
అంటే ఏంటి అంటే దిలీప్ గారు మీరు ఏమంటారు అంటే కేటీఆర్కి పెద్దపీట వేయడం, కేటీఆర్కి ప్రాధాన్యత ఇవ్వడం కవితకు నచ్చట్లేదు, కవిత ముందుకు రావాలనే ప్రయత్నంలో భాగంగానే ఇలాంటి ప్రయత్నాలు, ఇలాంటి లేఖలో లేకుంటే కేసీఆర్ పై ఒత్తిడి పెంచడము చేస్తుంది అని మీరు చెప్పాలనుకుంటున్నారా?
అది నిజం కూడా జరుగుతుంది
అదేనా మీరు చెప్పేది?
అంటే ఆమె మెయిన్ టార్గెట్ కేటీఆర్ అయినా?
డెఫినెట్లీ. ఇదంతా ఈ ఉపోద్ఘాతం నేను అందుకే చెప్తున్నా, తనకంటూ అక్కడ ఒక ఇంపార్టెన్స్ క్రియేట్ చేసుకోవడానికి నేను ఒక ఛాలెంజర్ కేటీఆర్ చెప్పడానికి నిజానికి హరీష్ కూడా ఆ టైప్ ఆఫ్ ఛాలెంజరే. కానీ హరీష్ గతంలో ఉన్న ప్రభావం తగ్గిపోయింది. మీకు మనందరం దగ్గర నుంచి చూసి క్రమక్రమంగా త్రీ నుంచి ఫోర్ నుంచి అట్లా పడిపోయాడు ఫైవ్కి. ఆఖరి సతో హ్యాపీరావు మన సంతోష్ రావు కూడా హరీష్ కంటే ఇంపార్టెంట్ అయిపోయాడు తప్ప హరీష్ స్థానం కిందికి పడిపోయింది. వీళ్ళిద్దరూ టూ అండ్ త్రీలో వచ్చి కూర్చున్నారు. సో అందులో ఈ రైవల్రీ ఉందంటున్నాడు, ఇంటర్నల్ రైవల్రీ ఉంది. తన ఉనికిని తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఈ రోజు ఆమె ఈ అంశాలు నేర్చుకుంది. ఆ అంశాల్లో కొంత వాస్తవం కూడా ఉంది. బట్ ఆమె మీరు అన్నట్టు ఓపెన్ లెటర్ రాస్తే ఎట్లా? పార్టీలో అసలే అంతర్గత విభేదాలు
అంటే ఇది ఓపెన్ లెటర్ ఏం కాదు దిలీప్ గారు, ఇది లెటర్ ఎప్పుడో రాసి లీక్ చేశారు.
లెటర్ లీక్ అయింది.
లీక్ ఎలా అయింది అనేది కూడా ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ అది. అంటే కవిత కేసీఆర్కి రాసిన లెటరు కేసీఆర్ లీక్ చేశారా, కవిత లీక్ చేశారా?
ఆ లెటర్ కాపీ చదివాను నేను,
రైట్,
ఇప్పుడు అదే
కానీ లీక్ చేశారా? నేను అనుకుంటున్నా ఓపెన్ లెటర్ ఇచ్చిందేమో అనుకుంటున్నాను.
లీక్ లీక్ చేశారు, లీక్ చేశారు ఇరవై రోజుల
లేదు లీక్ అయింది సార్.
చదివాను లెటర్ నేను, ఎక్కడి నుంచి వచ్చింది సోషల్ మీడియాలో, మీ ద్వారా
క్రితం, ఇరవై రోజుల క్రితం రాసిన లేఖ ఇది.
దిలీప్ గారు దిలీప్ గారిని సతీష్ మాట్లాడుతున్నాను.
వచ్చినారు.
అంటే రెండో తారీఖున రెండో తారీఖున మే రెండో తారీఖున రాసిన లెటర్ ఇది, ఈరోజు లీక్ అయింది.
సరే, what ever, నేను అంటున్నానంటే ఆమె ఉన్న స్థానంలో అదే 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 నేనేమంటున్నానంటే ఆ అవసరం లేని వ్యక్తులు కేటీఆర్ కానీ కవిత కానీ హరీష్ రావు కానీ తమ మనోభావాలు వెలిపించడానికి కేసీఆర్ దగ్గర లెటర్స్ అనే మార్గం అవసరం లేదు.
అవును
ఇతర నాయకులకు అవసరం, వాళ్ళకేం అవసరం? Any time they can walk in and walk out of his room. చాలా తక్కువ మందికి కేసీఆర్ ఆంతరంగిక రూమ్లో పోయి మాట్లాడగలిగేటువంటి దమ్ము ధైర్యం ఉండేది. నిజానికి నాకు కూడా ఆ స్థానం ఉండింది అక్కడ ఒకప్పుడు.
అవునవును
వాళ్ళతో పాటు నేను నాకు కూడా నేను రూమ్లో పోయి ఏ టైంలో అయినా సరే డిస్టర్బ్ చేసి మాట్లాడేటువంటి కెపాసిటీ వాళ్ళు వాళ్ళ ముగ్గురు. సంతోష్ అయితే ఇక ట్వంటీ ఫోర్ అవర్స్ వెంబడే ఉంటాడు.
అవును.
కాబట్టి వీళ్ళకి అసలు ఉత్తరాలు రాయాల్సిన అవసరం లేదు. ఇంకా ఇందులో ఒక రాజకీయ
అంటే ఒకటి దిలీప్ గారు, మీరు దిలీప్ గారు మీరు కేసీఆర్ వైఖరి, కేసీఆర్ వ్యవహార శైలి మీకు తెలియంది కాదు. నరేంద్ర ఆలయ నరేంద్ర నెంబర్ టూగా ఉన్న ఆలయ నరేంద్ర కానీ, నెంబర్ టూగా అప్పట్లో ఉన్న విజయశాంతిని కానీ వాళ్ళు ఇట్లనే పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు ఏవో చిన్నగా చేస్తేనే రాత్రికి రాత్రి ఒక ప్రెస్ నోట్ పంపడమే, సస్పెండ్ చేస్తున్నట్లు, అంతే తప్పితే వివరణ షోకాజులు ఏవి ఉండవు బీఆర్ఎస్లో, మీకు కూడా తెలుసు అది.
వివరణ కూడా అడగలేదు.
ఇప్పుడు కవిత వైఖరిపై కేసీఆర్ ఎలా రియాక్ట్ కాబోతారు ఒకటి, రెండోది కవిత ఏమన్నా బయట వేరే దారి చూసుకునే ప్రయత్నంలో ఇలాంటి ప్రయత్నాలు చేస్తుందా అంటే ఏం చెప్తారు?
ఏముంటే ఇప్పుడు ఆమెకు ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు గతంలో చేసిన నిర్మాణం కానీ, ఆ బ్యాకప్ కానీ, ఆ సపోర్ట్ స్ట్రక్చర్ కానీ ఈరోజు లేవు. ఆమె మళ్ళీ అయినా సరే కాన్వర్ట్ సిచ్యువేషన్లో ఆ పార్టీలో కొనసాగాల్సింది తప్ప బయటకు వచ్చి ఒక కొత్త పార్టీ పెడతా అంటే ఇప్పుడున్న లిక్కర్ చేసిన డ్యామేజ్ వల్ల ఆ ఇమేజ్ ఆమెకు రాదు. అది కాకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితి లోపల పదేళ్లు బంగారు పళ్ళలు పెట్టి తెలంగాణ మీరు వాళ్ళకి ఇస్తే వాళ్ళ మనం ఎవరో నోరు కూడా ఇప్పాల్సిన అవసరం లేకుండా అద్భుతంగా పరిపాలించాల్సి ఉంటుంది తెలంగాణ సోయితో. ఆ సోయి లేకుండా పరిపాలించారు కాబట్టి మంచి పనులు కాస్త కూస్త చేసి ఉండొచ్చు, కానీ అది అన్ని ఉద్యమ ఆకాంక్షలు నెరవేరలేదనే చర్చ వచ్చి వాళ్ళ కరప్షన్ చర్చకు వచ్చి ఈరోజు అధికారాన్ని కోల్పోయారు. దానికి ముఖ్యంగా ఎవరు కారణం అంటే వీళ్ళ పేర్లే వినపడతాయి, కవితది, హరీష్ది, కేటీఆర్ది అహంకారం, ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఈరోజు ఆమె ఏదో ఒక రాజకీయ ప్రయోజనాన్ని ఆశించి ఈ లెటర్ రాసింది తప్ప అది నిజంగా ఫాదర్కే కన్వే చేసుకున్నా లేదా కేటీఆర్కే కన్వే చేసుకున్నా ఆమె డైరెక్ట్గానే పోయి డిస్కస్ చేసి ఏం మాట్లాడుతుందో తెలియకుండా బయటికి రావచ్చు. హరీష్ దగ్గరికి కేటీఆర్ మూడు సార్లు రెండు సార్లు పోయాడు, ఏం మాట్లాడుకున్నా మీకు తెలుసా?
అంటే ఎంత లేఖ ఎంత అంటే ఎలాంటి లేఖ రాసిన తర్వాత కూడా ప్రయోజనం ఉంటుందా ఆ పార్టీలో?
నాకు తెలుసు.
ఎంత ఓపెన్గా విపక్షాలు ప్రస్తావిస్తున్న అంశాలనే లేఖలో ప్రస్తావించడం తర్వాత
ఉంటుంది, ఎందుకుండదు? ఇప్పుడు ఈమె ధైర్యంగా రాసి అంశాలు ఇదే మాట్లాడదనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు ఆ పార్టీలో. వాళ్ళకి ధైర్యం ఇచ్చినట్టు అయితే రేపు వాళ్ళు కూడా మాట్లాడతారు. ఆ స్కోప్ క్రియేట్
అంటే ఈ లేఖపై కేసీఆర్ ఈ కేసీఆర్ ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది?
క్రిటిసిజం సహజంగా ఆ పార్టీలో ఎప్పుడూ లేదు. ఇంతకుముందు మిత్రుడు అన్నట్టు కళ్యాణ్ అన్నట్టు అది ఏకఛత్రాధి ఏమన్నారు కళ్యాణ్ కళ్యాణ్ ఏమన్నారు?
ఈ లేఖపై కేసీఆర్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది?
కేసీఆర్ ఎలా రియాక్ట్ కావచ్చు అని
హలో కేసీఆర్ ఎక్కడ కేసీఆర్ ఏమన్నా రియాక్ట్ అయ్యాడు అసలు? He won't bother. ఓ నెల రోజుల దాకా పిలవడు అసలు. నెలకు రెండు నెలలకు మళ్ళీ రోజు పిలిస్తే మళ్ళా సంజోత అంటారు కదా, అది కుదిరిపోద్ది. ఆయన చూసి వీడెవరు నోరు అసలు. మీకు సిక్స్ ఓ క్లాక్ తర్వాత ఆయన రూమ్లో అడుగు పెట్టేటువంటి ధైర్యమే చేయరు అసలు కవిత, హరీష్ అండ్ కేటీఆర్. వాళ్ళు పోరు అసలు దగ్గరికి. నేను ఎన్నో సందర్భాలు చూసా కదా, సిక్స్ తర్వాత ఆ ముగ్గురు నాకు ఎన్నడూ కనపడ. They have taken a policy decision that they will never meet him after six. So కాబట్టి ఆ ధైర్యం ఉండదు వాళ్ళకంతా. సో రేపు పొద్దునే ఆయన పిలిచి మాట్లాడితే ఏంటి తలకాయ అంటే అంత సదా ఆయన కమాండ్ ఉందని నేనైతే అనుకుంటున్నా. ఇంకా ఆయన పూర్తిగా వీక్ కాదు, వీక్
అంటే దిలీప్ గారు అంటే దిలీప్ గారు మీరు అన్నారు అంటే ఆమె ఫ్రస్ట్రేషన్లో ఉంది, ఆ నేపథ్యంలో వచ్చిన లేఖని. అంటే ఈ ఫ్రస్ట్రేషన్ టీ కప్పులో తుఫానుగా ఉండిపోద్దా, లేదంటే బీఆర్ఎస్ పార్టీలో పెను తుఫానుగా మారే ఛాన్స్ ఉందా?
అంతే, అంత సీన్ లేదండి. ఇంకా ఆయన కంట్రోల్ ఉంది ఆ పార్టీ మీద. నేను అందుకే చెప్పా, వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా ఆయన ఎదురుగా మాట్లాడే సాహసం చేయరు, జరిగే పని కాదు. ఎప్పటివరకైతే ఆయన ఉన్నాడో అది ఏకఛత్రాధిపత్యమే ఆయనది. జరిగి పక్కకు తిరిగి కొడుకు కూతురు నేను ముందు పెడుతున్నా అంటే అది విచ్ఛిన్నమైంది, నాలుగు ముక్కలు అవుతుంది. హరీష్ ఒక్క క్షణంగా ఉండడు, కవిత వేరే కుంపటి పెట్టుకోవాల్సిందే.
అంటే
వాళ్ళకి వేడుక కుంపటి పెట్టుకోవడానికి ఇప్పుడున్నటువంటి కాంటెంపరీ పొలిటికల్ సిచ్యుయేషన్ అనుకూలంగా లేదు.
Okay,
ఎందుకంటే ఇప్పుడు బీసీ కాన్సెప్ట్ బాగా ప్రబలంగా వచ్చింది.
రైట్
సో వీళ్ళు ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళై ఉండి మేము ఛాంపియన్స్ ఆఫ్ the joke అయిపోతుంది. Okay.
right thank you thank you Dilip గారు.
right right thank you.
Thank.